So hi friends, welcome to D V R Films. నా పేరు అంజనా. మీ అందరికీ తెలుసు కదా ఈ రోజు డిఆర్ DVR Films auditions జరుగుతున్నాయి అనేసి. సో ఇప్పుడే ఆడిషన్స్ కంప్లీట్ చేసుకొని మన దగ్గరికి వచ్చేసింది Roopa. Welcome Roopa. Hi, happy new year first of all.
Same to.
And ఎలా అనిపించింది ఇంతసేపు మీరు ఆడిషన్స్లో ఉన్నారు కదా? అండ్ ఫస్ట్ ఫీడ్బ్యాక్ ఏమంటారు, కొంచెం మీరు ఇలా వస్తే. యా, సో ఆడిషన్స్ చేసేటప్పుడు ఏమైనా స్టేజ్ ఫియర్ ఎలా ఉంది? అండ్ టీంతో మీరు మాట్లాడడం కానీ ఏమైనా ఉండిందా? ఎలా ఉండింది? మా డైరెక్టర్ మీతో ఎలా ఉన్నారు?
చాలా మంచిగా ఉంది మ్యామ్. అసలు ఫియరింగ్ ఏం లేదు, భయపడాల్సిన అవసరం ఏం లేదు.
మ్హూ.
ఇంట్లో వాళ్ళతోనే రిలేటివ్స్ లాగానే కాన్వర్సేషన్ బాగుంది.
మ్హూ. అక్కడ అటు చూ- అటు సెట్ చేస్తా.
సో DVR Films నుండి మంచి ఛాన్సెస్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి.
అవునా? మ్హూ.
మాకు అంటే చాలా దూరం నుంచి వచ్చాము జర్నీ చేసి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా మంచిగా అనిపించింది.
మ్హూ. మ్హూ.
సో DVR Films నుండి మంచి ఛాన్సెస్ రావడానికైతే ఉంది.
సో రిసీవింగ్ దగ్గర నుంచి, యా యా సో మీరు ఆ, ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎక్కడి నుంచి వచ్చింది అడిగావు? చాలా దూరం ఉన్నది కదా.
నేను I'm from Mangalore అండి.
ఓ వావ్, మ్యాంగ్లూర్ నుంచి వచ్చింది. అసలు చాలా మంది ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి అర్రే బాప్రే అనుకుంటారు. అలాంటిది మీరు మ్యాంగ్లూర్ నుంచి వచ్చారంటే రియలీ గ్రేట్ అండి. హ్యాట్స్ ఆఫ్. అసలు దూరం వెళ్ళకండి ప్లీజ్, ఓకేనా? సో మ్యాంగ్లూర్ నుంచి వచ్చిందంటే తను, నేనైతే నిజంగా చెప్తున్నా, నేను నుండి అయితే మాత్రం అసలు వచ్చేదాన్ని కాదు. ఓకే, సో మీరు అంత దూరం నుంచి వచ్చారు, బట్ రిసీవింగ్ దగ్గర నుంచి మీరు వెళ్ళేదాకా మీరు హ్యాపీగా సాటిస్ఫైడ్గా ఉన్నారు?
చాలా సాటిస్ఫైడ్.
మేము ఈ రీల్ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఫుల్ ఆన్ ఇవ్వాలి మాకు అందులో కమెంట్స్లో.
యా.
Definitely. So guys, please like, share and subscribe to our D V R Films channel in YouTube, Instagram, all the platforms. ఓకేనా? Thank you so much and thank you so much once again.